భోంచేసావా మామ?
ఆ, ఏ ఏం తినకపోతే.
తిన్నావా? తింటావా?
ఆ,
తీసుకురానా? తింటావా?
ఆ,
భోజనం తీసుకొస్తాను, తింటావా?
ఆ,
ఏం పేరు మా అమ్మ నీది?
ఏమన్నా కదా ఇడ్లీ కానీ పూరి కానీ తెస్తే తింటా కొడుకు.
ఎక్కడ మీ ఇల్లు? ఎక్కడ?
మాది ఎల్లంబండి, అక్కడ కిరాయి ఉన్నారు కొడుకు.
ఎల్లంబండ. అక్కడ నుంచి నడిచి వచ్చావా?
లేదు, అడుక్కొత్త కొడుకు, నడుచుకొని రాదు.
అయ్యో,
15 రూపాయలు తీసుకుంటారు. కొనుమలు ఉంటే తీసుకోరు పిల్లలు.
పిల్లలు ఉన్నారా నీకు?
ఆడపిల్లలు ఉన్నారు కొడుకు, మగ పిల్లలు లేరు.
ఆడపిల్లలు ఉన్నారా?
ఆడపిల్లలు పెళ్లి చేసి ఇచ్చే వాని మొగుడు మీద పోయినారు. 5 మంది ఆడపిల్లలు ఉన్నారు. ఒక్కరు పెళ్లి చేసిన మనవరాలు ఇంకేం దొరుకుతారు. ఒక్కడే బతుకుతున్నారు. ఒక్కడే ఏం కష్టం చేస్తారు సార్, ఏం పని లేదు. ఏం చేస్తాం కొడుక, బరకత్ లేదు ఇప్పుడు పైసలు. ఇంత ఉండాలి అడుగుతున్నారు పిల్లలు తెచ్చి.
ఇప్పుడు మీ కోళ్ళ ఇప్పుడు పిల్లలు ఉన్నారు కదా, అల్లుళ్ళు వాళ్ళు ఎవరో చూసుకోవట్లేదా నిన్ను?
ఏం చేయాలి? ఉంటారు, ఉంటా ముసలమ్మ.
మంచిగా చూసుకుంటారా?
వాళ్ళు నీళ్ళ పోస్తారు, ఊరేస్తారు. నేనేం పని చేయను. ఈడ అలుకుతా పోతా అయిపోయి. ఇక్కడ అంతా గుణం చాలా రోజులకి అడుగుతుంది. ఇన్ని మెట్టలు కాకముందరికే అడుగుతుంటే ఇక్కడ అంతా గుణం పిల్లలు. నిన్న గానికి పాలకు పోతే వట్టిగా ఇచ్చినారు డబ్బా నుంచి తాగవ్వా దావా. అప్పుడప్పుడు రా, అప్పుడప్పుడు నీకేమన్నా లేకపోతే దావా అంటారు పిల్లలు. ఇక్కడ దుకాణంలో ఉండే కదా అక్కడికి ఇడ్లీ బండోళ్ళు పానపూరోళ్ళు రామంటారు. దావా, మీ అమ్మ చచ్చిపోయింది, దా దా ముసలమ్మ, మేమేమన్నా ఉంటే ఇస్తాం, మా పిల్లలకి ఆశీర్వదిస్తాము.
సరే, అన్నం తీసుకొస్తాను, తింటావా అయితే?
ఆ.
బాబాయ్ భోంచేసావా? భోంచేసావా? ఖానా ఖాయేగా? తాతయ్య కానా అన్నం తినవా? హలో బాబాయ్, భోంచేస్తావా? భయ్యా కానా కానా ఎంతన్నా? జాగ్రత్త మామ. నీళ్ళు ఉన్నాయా? సరిపోతాయి ఇవి నీళ్ళు ఉన్నాయి కదా. ఓకే అమ్మ, భోంచేయి శుభ్రంగా.